అంబే భవానీ మాతాకి. ఆనందములొలికే తల్లి అందాల రాశివే, నిన్ను కొలచిన తలచిన కోరికలెల్లా నీకే మాతవే, కరిచేసే మాతవే, నీకే తల్లివే, కరిచేసే మాతవే.
యస్వజాతవేదో అపఘ్నం నిరృతిం మమ పశోగుష్టమహ్యమావహ జీవనం చ దిశో దిశ జ్యోతిష్మదీం త్వా సాధయామి జ్యోతిష్కృతం త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి భాస్వరీం త్వా సాధయామి జ్వలంతీం త్వా సాధయామి మల్మలా భవంతీం త్వా సాధయామి దీప్యమానాం త్వా సాధయామి రోచమానాం త్వా సాధయామ్యనశ్రాం త్వా సాధయామి బృహజ్యోతిషం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి. ఆర్ద్రం జ్వలతి జ్యోతిరహమస్మి జ్యోతిర్జ్వలతి బ్రహ్మాహమస్మి యో వివాహం మాంజుహోమి స్వాహా.
तामग्నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టా ये సుదరసి తరసే నమః. భోదీపదేవి రూపస్త్వం కర్మ సాక్షి అవిఘ్నకృత్ యావత్
ప్రణామములు అర్పిస్తూ గీతా సత్సంగము జిడిగిక్షింజ గారి అధ్యక్షతన 40 సంవత్సరాలుగా జగిత్యాల పరిసర ప్రాంతంలో 20,000 మందికి పైన మాతలకు, ఆసక్తులకు, విద్యార్థిని విద్యార్థులకు భగవద్గీత, శ్రీ విష్ణు సహస్రనామావళి, శ్రీ లలితా సహస్రనామావళి పఠన శిక్షణా శిబిరాలతో కూడా భగవద్గీతమయం చేసినటువంటి వారు ఏ లోకంలో ఉన్నా ఈ కార్యక్రమం చేపట్టినప్పుడు మన మధ్యనే ఉంటూ మనకు ప్రోత్సాహాన్ని, ఆశీర్వచనం అందిస్తున్నటువంటి శ్రీమాన్ జినకిషన్జీ గారి దివ్యమైన భవ్యమైన ఆశీస్సులు ఉంటాయని తలుస్తూ ఈవేళ భక్త మార్కండేయ మహామందిరంలో గత 9 రోజులుగా శ్రీమద్ భగవద్గీత భక్తి షట్కంలోని భక్తియుతమైనటువంటి బాలబాలికల యొక్క ఉత్సాహంతో, మాతల యొక్క ప్రోత్సాహంతో, భక్తుల యొక్క మనోభావాలకు అనుగుణంగా గీతా సత్సంగం పక్షాన తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మ ప్రచార పరిషత్తులో భాగంగా అట్టి సంస్థకు ధర్మాచారులుగా ఉన్నటువంటి పద్మశాలి సేవా సంఘ మాజీ అధ్యక్షులు శ్రీమాన్ గౌరీ శ్రీనివాస్ గారి నేతృత్వంలో గీతా సత్సంగ సభ్యులు అనేకమైన భగవద్గీత పఠన శిక్షణ శిబిరాల్లో తాను పాల్గొంటూ శిక్షకులుగా మారి ఈ ప్రాంతవాసులందరికీ కూడా ఎన్నో క్లాసుల ద్వారా భగవద్గీత అందించినటువంటి గీతా సత్సంగ సభ్యులు శ్రీమాన్ గుడికెంద్ర వెంకన్న గారు, ఆసం ఆంజనేయులు గారు తనదైన శైలిలో ఈ కార్యక్రమానికి వన్నె తెచ్చినటువంటి వారు తీసుకోవడం జరిగింది. 12వ అధ్యాయం ఒకరికన్నా ఒకరు మొన్న కాస్త వెనుక ముందయ్యారు, కానీ నిన్న మాత్రం 47 మంది పాల్గొన్నారు. కంటత చూడకుండా చదవడంలో ముందంజ మేమంటే మేమంటే. అందులో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి, బాలికలకు, బాలురకు, మాతలకు వీరందరికీ కూడా విడివిడిగా బహుమతుల్ని ఈవేళ వచ్చేసినటువంటి పెద్దల సమక్షంలో వారి ఆశీర్వచనంతో పాటుగా ప్రత్యేకమైనటువంటి బహుమతుల్ని మరి ఆనాడు కురుక్షేత్రం సంగ్రామంలో అర్జునుడు ముందు పెట్టుకొని మనకు పరమాత్ముడు తన ముఖద్వారం అంటూ ఉన్నదట. మరి అటువంటి అర్జునునికి వినిపించినటువంటి భగవద్గీతను ఈవేళ చిన్నారులందరి చేతికి ఈ కార్యక్రమం ముగింపులో పెద్దలచే మీకు అందించబడుతుంది. ఎవరైతే ఆ భగవద్గీతను పట్టుకుంటారో అపై ముందు ముందు భవిష్యత్తును అద్భుతమైన భవిష్యత్తుగా తీర్చిదిద్దుకోవాలని, తీర్చిదిద్దాలని, తద్వారా భారతీయతను ప్రపంచమంతా ప్రకటించాలని మీ అందరినీ సవినయంగా కోరుతూ, చాలామంది వారి ముందు పెద్దల ముందు చూపెడితే ఇంకొకరికి స్ఫూర్తిదాయకంగా ఉంటుందనే విషయాన్ని మీ ముందు, మీ మార్కుల శాతం రెండింతలవుతుందనేది ప్రగాఢమైనటువంటి మాకు విశ్వాసం. ఎందుకంటే వందలాది మందికి, వేలాది మందికి భగవద్గీత నేర్పినప్పుడు అంతకుముందు ఉన్నటువంటి మార్కుల జాబితా, తర్వాత వచ్చినటువంటి మార్కుల జాబితాకు అక్కడ
విద్యార్థులకు నా శుభాశీస్సులు అందజేస్తూ, గత నెల 26వ తారీఖున ప్రారంభించినటువంటి ఉచిత భగవద్గీత శిక్షణ తరగతులు మార్కండేయ దేవాలయంలో ఇక్కడ జరుగుతున్నవి. ప్రతి ఒక్కరు కూడా మొట్టమొదటి రోజు వచ్చినప్పుడు కనీసం 200 మంది ఉన్నారు. ఇంతమంది అతి తక్కువ సమయంలో ఇంతమంది రావడం ఈ దేవాలయంలో మొట్టమొదటిసారి. ఎక్కడ కూడా మాకు ఇంతమంది రాలేదు. అయితే ఈ దేవాలయము ఒక సర్వదేవతల నిలయం కాబట్టి మరి అందరికీ మార్కండేయ భగవానుడు కానీ, శివశంకరుడు కానీ, వేదమాత గాయత్రి మాత కానీ ఆశీస్సులు ఉండేవాళ్ళుగానే మీరందరూ వచ్చారు. ప్రతిరోజు కూడా గీతా సంగ్రహము, గీతా ధ్యానము, భక్తి యోగము మంచిగా మీ అందరికీ చెప్పడం జరిగింది. ఒక్క రోజు, 2 రోజులు, 3 రోజులు కొంచెం తడబడించిన తర్వాత రోజు నుంచి అనర్గళంగా మీరు తొందరలోనే ఇది క్యాప్చర్ చేసేసి.
కాబట్టి కర్మలను ఆచరించాలి. ఆ కర్మలను ఆచరించేటప్పుడు నిష్కామ కర్మ అంటే ఫలితాన్ని ఆశించకుండా మనం చేయాల్సిన పనులు చేయాలి. అంటే మనకు డ్యూటీస్ అంటారు చూడు, కర్తవ్యం అంటారు కదా. మన కర్తవ్యం ఏంటిది అంటే మనం ఏ దశలో ఉన్నప్పుడు ఏ కర్తవ్యం ఉంటుంది. ఇప్పుడు మనకి మనిషికి ఎన్నో దశలు ఉంటాయి కదా, విద్యార్థి దశ, ఉద్యోగం దశ, గృహస్థ దశ, ఇవన్నీ ఉంటాయి కదా. ఏ దశలో మనం ఏం కర్తవ్యం పాటించాలో అది పాటించడానికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది ఏంటంటే నిష్కామ కర్మ. అంటే నువ్వు కర్మను ఫలాన్ని మాత్రం నాకు వదిలిపెట్టు, అది నేను నీకేమి ఇయ్యాలో అది ఇస్తా, అంతే తప్ప మీరు ఫలాన్ని కర్మఫలాన్ని ఆశించి మళ్ళీ తర్వాత భంగపడి మానసిక వేదన గురై కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు కదా, అట్లాంటి ప్రయత్నాలు చేయకండి అని నిష్కామ కర్మ చేస్తూ విద్యార్థులకు చెప్పేది ఏంటంటే, విద్యార్థులుగా మీరు ఏం చేయాలి? చదువుకోవాలి. మీ కర్తవ్యం ఏంది? నిజాయితీగా మీరు చదువుకోవాలి. ఎందుకోసం చదువుకోవాల కోసమేనా? మీరంతా చెప్పండి, వింటున్నారా? మీరు మార్కుల కోసమైనా చదవాలనుకుంటున్నారా? కాదు, జ్ఞాన సముపార్జన కోసం చదవాలి.
జ్ఞాన సముపార్జన కోసం మీరు చేయవలసిన పని మీరు చేసి, నిజాయితీగా మీరు కష్టపడి చదువుకొని పరీక్ష రాస్తే వచ్చే మార్కులు ఆ భగవంతుడు ఇస్తాడు, ఆ ఫలము ఆయన ఇస్తాడు. సో ఫలాన్ని ఆయనకు వదిలిపెట్టండి, ఆ కర్మఫలాన్ని ఆయనకు వదిలిపెట్టండి, కానీ మీరు ఆశించకండి. కర్మఫలాన్ని ఆశించిన వారికి ఏమవుతుందో చెప్తా నేను. వాళ్ళు బాగా చదువుతారు, అందరూ బాగానే చదువుతారు అనుకోండి. అందరూ బాగా చదివితే అందరికి సమానమైన మార్కులు అయితే రావు కదా. సో తక్కువ మార్కులు వచ్చిన వాడు అందులో అసంతృప్తికి, అశాంతికి లోను కానీ, ఆ అశాంతి అసంతృప్తి కొంతమందికి అయితే నేను మా దగ్గరికి వచ్చే పేషెంట్లను అడుగుతుంటాను. అడుగుతుంటే వాళ్ళు చెప్తుంటారు, మా కొడుకు చనిపోయిండు, ఎట్లా? ఆత్మహత్య చేసుకున్నాడు. బిడ్డ చనిపోయింది, ఎట్లా? ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకు అడిగితే ఫెయిల్ అయిందనో, లేదా 10thలో ఇంటర్మీడియట్లో అనుకున్న మార్కులు రాలేదనో ఆత్మహత్య చేసుకున్నాను. చూసారా?
టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో చేయడం ఇదే మొదటిసారి. మరి అన్ని దేవతలకు వెళ్ళినటువంటి ఈ దేవాలయం కూడా పిల్లలకు శిక్షణ కార్యక్రమం ఈ వేసవి కాలంలో పెడితే బాగుంటుందనే భావనతో మరి గతంలో ఎలిగేటి లింబాద్రి గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వెనుదండగా ఉండి కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు కీర్తిశేషులైనారు. మరి వారి యొక్క సతీమైనటువంటి రమాదేవి గారు ఈ కార్యక్రమాన్ని కొంతమంది పిల్లలను శిక్షణ తరగతులకు పంపిస్తాను, మీరు చేయండి బాగుంటుంది అన్నటువంటి భావనను వారు ఆసక్తి పెరిగి మరి వారు ఒక 15-20 మంది పిల్లల్ని ఇస్తానని చెప్పడం, మరి దానికి తోడుగా కొన్ని స్కూళ్ళల్లో కూడా ఫోన్ ద్వారా తెలియడంతో మా పిల్లల్ని కూడా పంపిస్తామని మరి చెప్పడం, మరి ఈ దేవాలయంలో మొదటిసారిగా ఒక దేవాలయంలో కార్యక్రమం నిర్వహించడం మరి ఇంత దిగ్విజయంగా ముందుకెళ్ళడం జరిగింది. మరి ఎంత కార్యక్రమానికి వెనుదండగా నాకు గీత మరి ఈ కార్యక్రమం 9 రోజుల పాటు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మరి భగవద్గీతలో ఉన్నటువంటి 12వ అధ్యాయాన్ని భక్తి యోగాన్ని ఈ యొక్క కార్యక్రమంలో పెడదామన్నటువంటి భావన అందరము ఆలోచించి నిర్ణయం తీసుకొని పిల్లలకు అందించడం జరిగింది. మరి ఇందులో పిల్లలు కూడా ఆసక్తితో ఎంతో శ్రద్ధతో మరి పిల్లలు కూడా మంచి ప్రతిభ కనబరిచినారు. మరి నిన్న మొన్నటి రోజులు కూడా పరీక్షలు పెట్టడం జరిగింది. దీనికి గాను న్యాయ నిర్ణేతలుగా గుడికందుల వెంకన్న గారు, బండారు లక్ష్మణ గురుస్వామి గారు కూడా నిర్ణేతలుగా ఉండి వారందరికీ ఎవరెవరికి ప్రతిభ ఉందో వారందరికీ కూడా దాదాపు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు ప్రోత్సాహ బహుమతులతో దాదాపు 20 మందికి బహుమతులు ఇవ్వాలని నిర్ణయించినారు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన జగదాలయ గురువర్యులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు, బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వేశ్వరరావు గారు, మరి ప్రముఖ వైద్యులైనటువంటి భీమరాత్రి శంకర్ గారు, డాక్టర్ వెంకటరాజరెడ్డి గారు, అలాగే జిడిగే రామ్ గారు, అలాగే మాజీ అధ్యక్షులు దాసరి మహేందర్ గారు, ఉల్లాల గంగాధర్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య కార్యక్రమానికి రావడం జరిగింది. మరి ఇందులో పిల్లలు, చిన్నారులు కూడా బహుమతులు తీసుకుంటూ మళ్ళీ మళ్ళీ చేసే కార్యక్రమాలు కూడా, ప్రతి కార్యక్రమం కూడా ఎక్కడ జరిగినా జగిత్యాల పట్టణ ప్రాంతంలో అక్కడ కూడా మళ్ళీ వెళ్ళి నేర్చుకునే విధంగా అందరూ ఆసక్తి చూపి ముందు ఇంత చక్కగా మాకు ఏర్పాటు చేసిన శ్రీ భక్త మార్కండేయ దేవాలయం అధ్యక్షులు దోగ చిన్నగంగాధర్ గారు, వారి కార్యవర్గం కూడా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. మరి ఈనాటి బహుమతులకు కూడా వారు ఇవ్వడం జరిగింది. మరి భగవద్గీత పుస్తకాన్ని కూడా కీర్తిశేషులు ఈ ఒక్కరు సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
అంతే. గోపాలకృష్ణ భగవానికి. మీరంతా ఏం నేర్చుకున్నారు? భగవద్గీత నేర్చుకున్నారు. ఎందుకు నేర్చుకున్నారు? నోటికి రావాలని నేర్చుకున్నారా? చదువుకోవాలని నేర్చుకున్నారా? ఆ చెడును నిర్మూలించి మన జీవితంలో ప్రతి అక్షరం నర్సరీలో ఏబిసిడీలు ఎట్లాగైతే నేర్చుకొని పెద్ద పెరిగిన తర్వాత కూడా ఆ అక్షరాలను మనం ఎట్లాగైతే వినియోగించుకుంటున్నామో ప్రతి అక్షరం మీరు చదివినారు కదా ఇప్పటి వరకు 12వ అధ్యాయము, గీతా సంగ్రహం అన్ని చదివినారు కదా. ఆ అక్షరం ప్రతిదీ మన జీవితంలో మనము మార్చుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి ఒక మనం చిన్నప్పుడు నేర్చుకున్న ABCD లెటర్లు ఎట్లాగో 18 అధ్యాయాల భగవద్గీత కూడా అట్లాగే. దాంట్లో మనం నేర్చుకున్నది ఒక అధ్యాయం, దాని పేరు భక్తి యోగం. భక్తి యోగం అంటే ఏమిటంటే, ఫ్రిడ్జ్లో ఒక చాక్లెట్ ఉంది, ఎప్పుడో ఒకసారి అమ్మ పోయింది, మనం చాక్లెట్ తీసుకున్నాం, తిన్నాం, అయిపోయింది పని. అట్లా 18 అధ్యాయాల్లో ఉండే శ్లోకాలు కూడా ఎప్పుడో ఒకసారి మనం నేర్చుకుంటే దాంట్లో ప్రతి అక్షరం ఏం జరుగుతుందంటే, ఇప్పటి వరకు చెప్పినారు పెద్దలంతా, మనం మంచి మార్గంలో ఉండడం కోసం ఓ సైకిల్ మీద వెళ్ళాలంటే సైకిల్ తొక్కడం నేర్చుకొని మంచి రోడ్డు మీద వెళితే అన్నీ తెలిస్తే ఎటు మలగాలో ఎటు మలగకూడదో తెలుస్తుంది. అట్లా నర్సరీలో నేర్చుకున్న ఏబిసిడీలు ప్రతి సంవత్సరం ఎట్లా ఉపయోగపడతాయో జీవితంలో మనకు భగవద్గీత కూడా అట్లాగే ఉపయోగపడుతుందని సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడు వైకుంఠంలో ఉండే నారాయణమూర్తి మురళి పట్టుకొని శ్రీకరించి అర్జునుని చేత ఏదైతే చెడు ఉందో ఆ చెడును నిర్మూలించినటువంటి ఒక సంఘటననే భగవద్గీత. అటువంటి భగవద్గీత మనం నేర్చుకున్నాం కనుక మార్కండేయ గుడిలో నేర్చుకున్నాం, ప్రైజులు ఇచ్చినారు, ఫోటోలు దిగినాం. మన ఫోన్లో మనం ఇప్పుడు మీరు అందరూ వీడియో తీసుకుంటున్నారు కదా, తీసుకొని ఏం చేస్తారు, ఇంటికి వెళ్ళగానే మేము మాకు ప్రైజ్, ఈ ప్రైజ్ ఇచ్చిండ్రు ఎందుకోసం అనేది చూపించుకుంటూ ఒక శ్లోకం చదివి ఇది నేర్చుకున్నందుకు మాకు ప్రైజ్ ఇచ్చినారు అనేది అందరికీ చెప్పండి. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు కూడా నేర్చుకోవాలనే ఆతృత కలుగుతుంది. ఏమవుతుంది దానివల్ల అంటే మనం మనం కాపాడుకునేటువంటి ఒక శక్తి మనకు కలుగుతుంది. రాత్రి పూట భయం అవుతుంది, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఈ భగవద్గీతలో ఒక శ్లోకం చదువుకున్నాం అనుకోండి, భగవంతుడు మన వెంబడి ఉంటాడు, మనకు భయం లేదనే విశ్వాసం మనలో కలుగుతుంది. కనుక ఆదిశంకర భగవత్పాదులు భజ గోవింద స్తోత్రంలో చెప్తాడు, భగవద్గీత కించిద గీత గంగాజల కణికాపీత. మన భారతదేశం యొక్క గొప్పతనం ఏమిటంటే ఒక్కసారి భగవంతుని యొక్క నామస్మరణ చెప్తే చాలు, మనకుండే కష్టాలు పోతాయి.
భగవద్గీత శిక్షణా తరగతులను ముగింపు ఈరోజు సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన జగిత్యాల గురువర్యులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారికి మరియు అలాగే బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వమ గారికి, అలాగే డాక్టర్ శ్రీ గిరిమనాథ్ శంకర్ గారికి మారుతుందని పెద్దలు చెప్తుంటారు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు నేను యుద్ధం చేయను అని రథం నుంచి దిగి కిందికి వస్తే ధర్మం ఏంటి, అధర్మం ఏంటి అర్జునునికి బోధించి భగవద్గీతను అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, ఆ గీతనే మనం అందరం ఈ రోజుల్లో చదువుకుంటున్నాం. కానీ ఏది చేయకూడదు, ధర్మం ఏంటి, అధర్మం ఏంటి అనేది భగవద్గీతలో తెలుపుతుందని ఇదివరకు పెద్దలు తెలియజేసినారు. నేను కూడా ఇదివరకు భగవద్గీత శిక్షా తరగతులకు మన ఇప్పుడు పూర్తిగా నాకు అవగాహన రాలేదు, కానీ మన దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నప్పుడు ఖచ్చితంగా నేను కూడా కంఠస్థం చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క తరగతిలో నేను కూడా కూర్చోవడం జరిగింది. నేను కూడా ఈ యొక్క భక్తి యోగ 12వ అధ్యాయాన్ని నేర్చుకోవడం జరిగింది. ఇలాంటి భగవద్గీతను మన పద్మశాలి సేవా సంఘం భక్త మార్కండేయ దేవాలయంలో నిర్వహించినందుకు మేమందరం కూడా మా కార్యవర్గం తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన పిల్లలందరూ కూడా శుభాశీస్సులు తెలుపుతూ, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతూ బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వశర్మ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోऽధ్యాయः. భక్తియోగः. అర్జున ఉవాచ. ఏవం సతతయుక్తా యే భక్తాస్తాం పర్యుపాసతే.
ఇంకొక ఇద్దరు భగవత్ స్వరూపులేనండి. డాక్టర్లు అంటే భగవంతులతో సమానం. వారి లైఫ్ టైంలో, ఇప్పుడు రిటైర్మెంట్ టైంలో ఉన్నారు ఇద్దరు కూడా సీనియర్ డాక్టర్స్. వారు ఎందరో ప్రాణాలను కాపాడింటారండి ఇప్పటి వరకు. అంటే వాళ్ళ ప్రాణాలు కాపాడడం అనేది కాకుండా ఎన్నో కుటుంబాలు చితికిపడకుండా కాపాడబడ్డారు. అందుకే వారు భగవంతులతో సమానం. ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మన వల్ల భగవంతునికి కోపం వస్తే మనల్ని డాక్టర్ దగ్గరికి పంపిస్తారు, డాక్టర్ కానీ కోపం వచ్చిన దగ్గర పంపిస్తారండి మనల్ని. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి డాక్టర్లు. ఇక పిల్లలు మీ గురించే ఇప్పుడు జాగ్రత్తగా వినండి అందరూ. అలాగే వేదిక పైన ఉన్న భగవద్ భక్తులందరికీ మరియు ఆత్మ బంధువులందరికీ నమస్కారం. ఉంటారు ఈరోజు జనరేషన్ చాలా ఫాస్ట్ జనరేషన్ అంటూ ఉంటారు. అలాగే తల్లిదండ్రులు, తాతలు, అమ్మమ్మలు కూడా నా మనవడు 8 నెలలు లేవు సెల్ ఫోన్ వాడే ఓపెన్ చేస్తాడు, అన్ని చూస్తాడు, చాలా ఫాస్ట్, అబ్బా విచిత్రం అంటూ చెప్తూ ఉంటారు. నిజంగానండి. అంటే హిందీలో ఏమంటారంటే ఆజ్కల్ బేవకూఫ్ బచ్చే పైదా హోనా బంద్ హో గయే. అంటే బేవకూఫ్ బచ్చే పైదా హోనా బంద్, అందరు హుషారు బచ్చే ఉన్నారండి, అందరు క్లేవర్ ఉన్నారు. కానీ హుషారే కాకుండా సమజ్దార్ బచ్చే హోనా భీ జరూరీ హే. సమజ్దార్ కొంతమంది అంటూ ఉంటారు, అరే చాలా అర్థం చేసుకుంటాడు అబ్బాయి, మా పిల్లవాడు వాడికి 10 సంవత్సరాలు కానీ 20 సంవత్సరాలు అర్థం చేసుకుంటాడు, అది సమజ్దార్. హుషారు అవడం మీరు స్కూల్కి వెళ్ళి హుషారవుతారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న వాడు ఏమవుతాడండి? డాక్టర్ కావచ్చు, ప్రొఫెసర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, లాయర్ కావచ్చు.
మాతాపితలను స్వాగతిస్తూ ప్రియ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా గొప్ప గొప్ప స్థానాలలో మీరందరూ మంచి మంచి ఉద్యోగాలు చేయాలి అని కోరుకుంటూ, ప్రియ విద్యార్థిని విద్యార్థులారా, మీరు స్కూల్కు వెళుతున్నారా, పాఠశాలకు వెళుతున్నారా? రైట్. ఎందుకు వెళుతున్నారు పాఠశాల? చదువుకుంటే ఏమొస్తుంది?
జ్ఞానం. ఆ తర్వాత ఏమొస్తుంది? బుద్ధి. రైట్. మీలాగానే పాఠశాలలో చిన్నప్పటి నుంచే చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత ఎంతకాలం చదువుకున్నా, మనం ఎంతకాలం చదువుకుంటాం మహా అంటే ఓ 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, ఓ 20 ఏళ్ళు చదువుకున్న తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. ఎక్కడి నుంచి? పాఠశాల వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయి కూడా 40 ఏళ్ళు. ఆ జనక మహారాజు గారి గురించి చెప్పుకుంటున్నారు పాఠశాల. చాలా గొప్ప విద్యార్థి, చాలా కాన్సన్ట్రేషన్ విద్యార్థి, చాలా ఏకాగ్రత విద్యార్థి అంటే ఒక్కడనే పొగుడుతూ ఉంటే మనందరికి ఎట్లా అనిపిస్తుంది? ఏమొస్తుంది మరి? రైట్, కోపం వస్తుంది. కనుక అప్పుడు ఉండే ఉపాధ్యాయులు విద్యార్థులందరూ ఏమన్నారంటే, ఏమయ్యా వెళ్ళిపోయినటువంటి జనక మహారాజు గారి గురించి మాట్లాడుతున్నారు మీరేమిటి? మేము విద్యార్థులం కాదా? మేము చదువుకోలేదా? మాకు చదువు రాదా? అంటే అటువంటి ఏకాగ్రత కలిగిన విద్యార్థి పేరు ఎప్పుడు చెప్తూ ఉంటే మీకు కూడా ఏకాగ్రత కలుగుతుందని చెప్తున్నా. అసలు ఏకాగ్రత అంటే ఏంటి అని అడిగారు విద్యార్థులంతా. విద్యార్థులంతా అడిగితే ఈ ఏకాగ్రత అంటే ఏమిటో చెప్పాలి అని ఏం చెప్పగలుగుతాం, కానీ ఏకాగ్రత ఇలా ఉంటుందని చెప్పలేం కదా. అందుకోసం ఎవరిని అడగాలి? ఏకాగ్రతగా ఉన్న వ్యక్తి ఎవరైనా? రైట్. ఆ జనక మహారాజు గారి దగ్గరికి పోయి ఏకాగ్రత అంటే ఏమిటి, కాన్సన్ట్రేషన్ అంటే ఏమిటో తెలుసుకొని రండి. ఆ పాఠశాలలో, ఆ స్కూల్లో ఎంతమంది ఉన్నారు పిల్లలు అంటే 2000 మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు? టీచర్స్ అంటే 200 మంది. ఎంతమంది విద్యార్థులు? ఎంతమంది? 2000. ఉపాధ్యాయులు 200. మొత్తం కలిపి ఎంత? 2200 మంది కలిసి జనక మహారాజు గారింటికి వెళ్ళిపోయారు. ఇంతమంది ఒకసారి రాగానే జనక మహారాజు గారికి అనిపించినది, ఏమిటైనా వీళ్ళు పెద్ద గ్రూప్ లాగా వస్తున్నారు మా ఇంటికి వస్తున్నారు, అడగకూడదు మనం. మన భారతీయుల యొక్క ధర్మం ఏమిటంటే ఎవరైనా ఇంటికి వస్తే మొదలు ఏం చేయాలి? నమస్కారం. తర్వాత వాళ్ళకు కొంచెం మంచినీళ్ళు అవి ఇచ్చి మర్యాద చేసి, ఆ తర్వాత మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు, ఏం పని మీద వచ్చారు అని అడిగే ధర్మం ఎవరిది? భారతీయుల ధర్మం. మరి వేరే దేశాలకు వెళ్ళి వాళ్ళ ధర్మం ఏంటో తెలిసిన మనం భోజనం పెట్టిన తర్వాత అంటాం అతిథులతోని భారతీయులు, మేము పెట్టిన భోజనం మీరు తిన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఏమంటాం? రైట్. కానీ అక్కడ ఆ దేశాలలో పెట్టిన వాడికి తిన్నవాడే ట్యాక్స్ చెప్పి వెళ్ళిపోతాడు.
అది వేరే దేశాల ధర్మం. వచ్చారు విద్యార్థులు, ఉపాధ్యాయులు. అయ్యా మీరంతా స్నానం చేశారా అని అడిగారు. వచ్చినారు. చేయలేదండి, చేయండి. ఆ స్నానం చేస్తుండగా జనక మహారాజు అడిగినాడు, మళ్ళీ నేను ఈ కథను అడుగుతాను, మీరు చెప్పాలి. వీళ్ళందరూ ఎందుకోసం వచ్చారట అని చెప్పి జనకుడు అడిగితే ఆ మధ్యలో ఉండేటువంటి ఒక వ్యక్తి వెళ్ళి, అయ్యా మీరు పిల్లలంతా ఉపాధ్యాయులంతా ఎందుకు వచ్చారండి ఇక్కడికి అంటే, మేము ఏకాగ్రత అంటే ఏమిటో తెలుసుకుందామని వచ్చాము అన్నారు. ఓహో సరే, మీ భోజనాలు అయిపోయినాయి కదా, మంచి మంచి దుస్తులు ఇచ్చారు రాజుగారు కదా ఆయన, చిన్న చిన్న ఆభరణాలు కూడా ఇచ్చారు, వేసుకున్నారు. ఇక ఇప్పుడు ఏం చేయాలి అంటే అందరం కలిసి భోజనం చేయాలి. భోజనానికి విస్తరాకు వేశారు. ఎంతమందికి? 2200 మందికి వేశారు. విస్తరాకు నిండా ఏమున్నాయంటే అతి రుచి కలిగినటువంటి ఒక 24-25 ఐటమ్స్ ఉన్నాయి, స్వీట్లు, హాట్లు వగైరా. రాజుగారు కదా ఆయన పెట్టి విస్తరాకు కూడా ఇలా చేయి పెడితే అవుతుంది అందడం లేదు, అంత పెద్ద విస్తరాకు వేశారు. భోజనం చేసేటప్పుడు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కానీ భారతీయులు ఏం చేస్తారంటే కొంచెం నీళ్లు చేతిలో తీసుకొని రైట్ ఇలా చుట్టి ఆ తర్వాత కొంచెం నీళ్లు పుచ్చుకుంటారు. ఆ పుచ్చుకునేటప్పుడు తలకాయ కాస్త పైకి ఎత్తారు. ఎత్తితే ఏముంది అంటే పైన సన్నపు దారాలతోని నెత్తి మీద ఒక్కొక్కటి ఉండేట్టుగా ఏమున్నాయి, కిందేముంది అన్నం, మీదేముంది కత్తి. ఇప్పుడు కత్తి మీద దృష్ట్యా అన్నం మీద దృష్ట్యా? అన్నం మీద దృష్టి ఉంటుందా? అది తెగి నెత్తి మీద పెడితే ఈ భోజనమే లాస్ట్ భోజనం. అందుకోసం ఏమైపోయింది? అయిపోయింది. వీళ్ళు ఏం తింటున్నారో వీళ్ళకే తెలియలేదు. అంటే ఈ లారీలో సామాను ఆ లారీలో వేసినట్టుగా విస్తరాకులు ఉన్నాయి మొత్తం, అదో ఇదో అదో ఇదో తిన్నారు. భోజనం నుంచి లేచారు తొందరగా, బ్రతుకు జీవుడా అని. రాజుగారి దగ్గర వెళ్ళి కూర్చున్నారు. రాజుగారు అడిగారు, ఏమండి కాన్సన్ట్రేషన్ ఎక్కడుంది? కత్తుల మీద ఉంది. అయితే మీరు కాన్సన్ట్రేషన్ తెలుసుకోని వచ్చారు కదా, మీకు ఏమైనా అర్థమైందంటే, అయ్యా మొత్తం అర్థమైపోయింది మాకు. పెట్టిన ఆహారం ఎంత గొప్పదైనా ఆహారం తినడానికి ఉండవలసింది శరీరంలో ప్రాణం కనుక అదే పోతుందేమోనే భయంలో మా దృష్టి అంతా ఎక్కడుంది కనుక ఇక నుంచి ఆ